హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు కిచిడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి మా వారు హెల్ప్ చేస్తున్నారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, ఆవాలు, మిరియాలు, ఇంగువ, బీన్స్, మిర్చి, కళ్యామాకు అండ్ అల్లం ముక్కలు, శనగపప్పు, పెసరపప్పు, ఆలుగడ్డ, క్యారెట్ ముక్కలు, పెసరపప్పు, వంకాయ ముక్కలు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, పావు కిలో రైస్, బియ్యం. నూనె వేసుకున్నాను గిన్నె పెట్టి. అందులో పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, బీన్స్ అన్నీ ఇంకా కూరగాయలు అన్నీ వేసి కలుపుకొని ఉడికించుకోవడమే. నూనెలో వేయించుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి వన్ బై వన్ వేసి వేయించాలి. పచ్చిమిర్చి వేస్తున్నాం, బీన్స్ వేసుకుంటున్నాం, వంకాయ ముక్కలు వేసుకుంటున్నా, ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఇంకా ఉన్నవి ఆలు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసేసుకుంటాను. కలుపుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. ఉప్పు వేసుకుంటున్నాము. 4, 5, 6 చెంచాలు, 6 చెంచాలు ఉప్పు.
ఉప్పు వేస్తే ముక్కలు మంచిగా మగ్గుతవి. మగ్గినవి పప్పు వేసుకోవాలి. మధ్య మధ్యలో హెల్ప్ చేస్తున్నారు మా వారు. శనగపప్పు వేసుకున్నాము, ఇప్పుడు పెసరపప్పు వేసుకుంటున్నాము. ఇవి కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. నానబెడతాం కదా వాటర్లో, అందుకే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇట్లా నూనెలో కొంచెం వేగితే మంచి టేస్ట్ వస్తుంది. నీళ్ళు వేడి చేసుకుంటున్నాము ఈ వీటిలో ఎసరు పోసుకోవడానికి. వేడి నీళ్ళు అయితే తొందరగా అవుతుందని పక్క స్టవ్ మీద వేడి చేసుకుంటున్నాం. మధ్య మధ్యలో మా వారు హెల్ప్ చేస్తున్నారు గంట పట్టుకొని స్టవ్ వెలిగిస్తూ. దేవుడికి సంబంధించినవి చాలా బాగా చేస్తారు తను. పసుపు వేసుకుంటున్నా 2 స్పూన్స్. చెప్పడం మర్చిపోయాను, ఈరోజు సాయిబాబా గుడికి వెళ్ళాలని ప్రిపరేషన్. ప్రతి వీక్ వెళ్తాము. ఒక వారం శనగలు ఏదో ఒకటి వీక్లీ వీక్లీ తీసుకెళ్తాము. ఈసారి కిచిడి తీసుకుపోవాలని డిసైడ్ అయ్యి తయారు చేసుకుంటున్నాం. నేను కూడా సపోర్ట్ చేస్తా అని మా వారు సపోర్ట్ చేసిండ్రు. హరీబరిగా కిచిడి తయారు చేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది కిచిడి. రైస్ వేసుకుంటున్నాము.
రైస్ని కూడా కాస్త ఈ పప్పు ఇవన్నీ కూరగాయలు వేసిన వాటిలలో రైస్ కూడా కలుపుకోవాలి. ఒకటి 2-3 సెకండ్స్ అట్లా వేగనివ్వాలి. నిమిషాలైనా సెకండ్స్ అయినా ఓకే. ఓ 2-3 మినిట్స్ వేగినా కూడా బాగానే ఉంటుంది. సెకండ్స్ అంటే మాటలోనే గడిచిపోతాయి. వాటర్ వేసుకోవాలి. ఇంకా మంచిగా వేగినవి ఆయిల్లో వాటర్ 4 చెంబుల వాటర్ వేసుకున్నాము. ఇంకా 2 చెంబులు వేసుకుంటే పొంగొచ్చిందా చూస్తున్నాను, వచ్చింది. మళ్ళీ ఒకసారి చూస్తున్నాను, దగ్గరకు వచ్చేసింది. తాలింపు పెట్టుకుందాం. స్వచ్ఛమైన ఆవు నెయ్యి దేవుడి కోసం ప్రత్యేకంగా తెప్పించి పెట్టుకుంటాను, అదే వాడతాను. 3 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఇందులోకి ఏముండదు, ఓన్లీ నెయ్యి, ఆవాలు, జీలకర్ర, కళ్యామాకు అంతే. పోపుకి ఆవాలు జీలకర్ర వేసేసుకుని కళ్యామాకు వేసుకొని కలుపుకొని తాలింపు వేసుకోవడమే అంతే, రెడీ అయినట్టే. మా ఛానల్ చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. మీరు ఇలాగే చూస్తూ ఉండి ఆదరిస్తూ ఉంటే నాకు కూడా ఏదో ఒకటి చేయాలని, చేసి అప్లోడ్ చేయాలని అనిపిస్తుంది. కిచిడి రెడీ అయింది. తాలింపు కలుపుకుంటున్నాను. మా ఛానల్ ఇలాగే చూడండి, ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. కిచిడి రెడీ అయింది. చల్లారిన తర్వాత తీసుకొని గుడికి వెళ్తాం, సాయిబాబా టెంపుల్కి వెళ్తాం.
Thank you for watching అండి. Thank you very much.